జోహార్ అమరజీవి దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు, జోహార్ గుణదల ముద్దుబిడ్డ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు, జోహార్ దళితుల ఆశాజ్యోతి దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు, జోహార్ అమరజీవి దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు, జోహార్ అమరజీవి దేవినేని గాంధీ గారు, జోహార్ దేవినేని వాణి ప్రసాద్ గారు, జోహార్ అమరజీవి దేవినేని.
ఒకసారి అన్న వెనక్కి వెళ్ళి అందరం తీద్దాం. వెనక్కి అందరూ వెనక్కి. తిరిగి.
ఈరోజు స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి 8వ వర్ధంతి సందర్భంగా పెద్దలు ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కోఆర్డినేటర్గా ఉన్న పెద్దలు తలశిల రఘురామ్ గారు, అదేవిధంగా తూర్పు నియోజకవర్గం సంబంధించిన డిప్యూటీ మేయర్ కానివ్వండి, కార్పొరేటర్స్ కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, అదేవిధంగా నగరంలో ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు గారు, అదేవిధంగా పెద్దలు కడియాల బుచ్చిబాబు గారు, ప్రతి ఒక్కరు గారు ఈరోజు దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారికి ఘనంగా నివాళులర్పించి విజయవాడ నగరంలో ప్రతి డివిజన్లో గారు ఈరోజు సేవా కార్యక్రమాలతో, చీరల పంపిణీ కార్యక్రమాలతో, అన్నదానాలతో, అదేవిధంగా పండ్లు పంపిణీ కార్యక్రమాలతో ఈరోజు ప్రతి డివిజన్లో గారు ఆయనకి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఏదైతే దాదాపుగా ఈ యొక్క జిల్లాలో 5 సార్లు ఒకే నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా చనిపోయి 8 సంవత్సరాలైనా ఈ రోజు గార ఆయనతో సాన్నిధ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు గార ప్రజానీకానికి అండగా ఉంటూ ప్రజాసేవలో ముందుంటూ ఆ రోజు ఏ విధంగా అయితే ఆయన ఎమ్మెల్యేగా ఈ యొక్క విజయవాడ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో దానికి అనుగుణంగా ఈరోజు ఆయనతో సన్నిహితంగా ఉన్న ప్రతి ఒక్కరు గార ఆయనకు ఆశయాలకు అనుగుణంగా ఈరోజు అదేవిధంగా విజయవాడ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాం గారు జరుగుతుంది. గత 5 సంవత్సరాలు పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఏదైతే ముఖ్యంగా నెహ్రూ గారికి సంబంధించిన మనుషులు కానివ్వండి, లేకపోతే ఆయన వ్యక్తులు కానివ్వండి, ఈరోజు నగర పాలక సంస్థలో కార్పొరేటర్లుగా, డిప్యూటీ మేయర్లుగా, అదేవిధంగా నామినేటెడ్ పదవులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో గత 5 సంవత్సరాలు అనేక మందికి మా అందరికి గారు అవకాశం లభించింది. అదేవిధంగా 5 సంవత్సరాలు నెహ్రూ గారు ఆశయాలకు అనుగుణంగా ఏదైతే తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, రిటైనింగ్ వాళ్ళ దగ్గర నుంచి రోడ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి మాకు అండగా నిలిచి మాకు సహకారం అందించి ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఆయన ఏదైతే కోరుకున్నారో దానికి మాకు మద్దతు నిలిచింది పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో, ఆయన సారథ్యంలో రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, విజయవాడ నగరంలో కానివ్వండి, తప్పకుండా మరింత ముందుగా వెళ్తామని చెప్పని. ఈరోజు రాజకీయాల్లో గెలిపోవటం లేదు సహజం. ఈరోజు ప్రజాక్షేత్రంలో ఓటములు ఎదురైనా ఈ నగరంలో నెహ్రూ గారి ఏదైతే మనుషులు ఉన్నారో ప్రతి ఒక్కరిగా ఈరోజు ప్రజాసేవకే అంకితంగా పనిచేసుకుంటూ ముందుకెళ్తాం జరుగుతుంది. నాకు తెలిసి జిల్లాలో ఆ విధమైన మనుషులు కానివ్వండి, లేకపోతే ఆ విధమైన ప్రజాసేవ చేసే మా అనుచరులు కానివ్వండి, నాకు తెలిసి ఒక జిల్లాలో నెహ్రూ గారికే అది సాధ్యమైంది. మంత్రిగా పనిచేసి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క జిల్లాలో. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఏదైతే కోరుకున్నారో దాన్ని మరింత ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని చెప్పని, తప్పకుండా ఆయన ఒక ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ ఈరోజు ఇంత ఘనంగా నివాళులర్పిస్తానికి ఇచ్చేసిన పెద్దలు రఘురాం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఒక విద్యార్థి యుఎస్ఓ అనే సంస్థను స్థాపించి తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేయడమే కాకుండా ఈ జిల్లాలో చాలామంది రాజకీయ నాయకులకి ఆయన రాజకీయ జీవితాన్ని ప్రసాదించారని చెప్పడంలో అతిశయోక్తి ఏమి కాదు. అటువంటి నెహ్రూ గారు తన ఎమ్మటున్న ప్రతి ఒక్కళ్ళని చాలా బాగా చూసుకోవడమే కాకుండా రాజకీయంగానే కాకుండా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి అండదండలుగా ఉండి ఆయన అందించిన సేవ ఇక్కడ చాలామందికి తెలుసు నెహ్రూ గారు అంటే ఏంటో. అదే జగన్మోహన్ రెడ్డి గారిలో అదే లక్షణాలు కనపడుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. నెహ్రూ గారు కూడా చెప్పేవాళ్ళు, ఎన్టీ రామారావు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇటువంటి నాయకత్వం నేను ఎక్కడా చూడలేదని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో చెప్పిన విషయాలు బుచ్చిబాబు గారు కూడా తెలుసు ఆయన కూడా. ఈరోజు ఆ నెహ్రూ గారి ఆశయాలకు సంబంధించి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయన ఆశయాలను పాటించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా అందరూ పార్టీలకు అతీతంగా ఆయన పవిత్రాత్మకు నివాళులు అర్పించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో మన అవినాష్ గారిని నెహ్రూ గారి స్థానంలో చూడాలని చెప్పి మన అందరి కోరిక. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెరవేరుస్తాడని చెప్పి భావిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.